Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కొడుకు క‌ర్నాటకాని వదలడు, తండ్రి తమిళనాడును కూడా వదలడు, ఇదేంటయ్యా బాబు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఈ టైటిల్ మీదే ఈరోజు నేను ఇక్కడ అనాలిసిస్ చేయబోతా ఉన్నా. మనం చూసినట్లయితే ఒక IT minister హోదాలో ఉన్నారు లోకేష్. ఇప్పుడు IT minister హోదాలో ఈరోజు ఏపీ పరంగా ఆయనకి గత ఐదేళ్ల అనుభవాల నుంచి ఈరోజు ఏపీ మరోసారి తలెత్తుకొని నిలబడాల్సిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకురావాలి అంటే నిజంగానే ఒక IT minister హోదాలో IT పరిశ్రమలు రాష్ట్రానికి రావడం మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. సో ఆ క్రమంలోనే లోకేష్ ఫోకస్ పెడతామే కాదు, చాలా విగరస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే ఆయన ఏదైతే కర్ణాటకతో కాదు, అటు చెన్నై, అదేవిధంగా చూసినట్లయితే ఇటు తెలంగాణ లాంటి రాష్ట్రాలతో కూడా పోటీ పడుతూ వచ్చారు. ఎస్పెషల్లీ కర్ణాటక గురించి ఎందుకు అనుకున్నాము అంటే, అక్కడ రోడ్లు బాగాలేకపోవడం కానీ, అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్యూనిటీస్ మీద కానీ అసంతృప్తి వ్యక్తం చేస్తూ కొంతమంది బ్లాక్ బక్ సీఈఓ యాబాజీ దగ్గర నుంచి మొన్నటిదాకా కిరణ్ మజుందార్ షా లాంటి వాళ్ళు, బయోకాన్ ఎండి, ఇలాంటి వాళ్ళంతా ట్వీట్స్ చేయడం, దానికి రివర్స్ అటాక్ చేయడం, అటు సిద్ధరామయ్య కానీ ఇటు డీకే లాంటి వాళ్ళు కానీ, అదేవిధంగా ప్రియాంక ఖర్గే లాంటి వాళ్ళు, IT minister అయిన అక్కడ, ఇలాంటి వాళ్ళంతా టార్గెట్ చేసే క్రమంలో లోకేష్ ఆయా సంస్థలు తమ రాష్ట్రానికి ఆహ్వానించడం మనకు తెలిసిందే. ఆహ్వానించడమే కాదు, వైజాగ్ లాంటి ప్లేసెస్ మీకు the best industrial euphoria మేము క్రియేట్ చేయబోతా ఉన్నాం, the best place Vizag లాంటివి అని చెప్పి కూడా వాళ్ళని ఆకర్షించే ప్రయత్నం చేశారు ఆయన. సో ఇక్కడ ఒక ట్వీట్ వార్, సోషల్ మీడియా వేదికగా ఒక ట్విట్టర్ వార్ స్టార్ట్ అయింది. ఎమ్యూనిటీస్ గురించి ఫోకస్ పెట్టకుండా లోకేష్ మీద టార్గెట్ పెట్టారు కర్ణాటక మంత్రులు కూడా. అటు సిద్ధరామయ్య కావచ్చు, సిద్ధరామయ్య కంటే ఎక్కువ డీకేనే మాట్లాడారు ఈ ఇష్యూలో, అదేవిధంగా ఒక ప్రియాంక ఖర్గే లాంటి వాళ్ళు కావచ్చు. ఫోకస్ పెడతామే కాదు, రాష్ట్రాన్ని కూడా ఏపీని ఒక పారాసైట్గా ప్రియాంక ఖర్గే లాంటి వాళ్ళు పోలుస్తే, మరోవైపు డీకే లాంటి వాళ్ళు అమరావతిలో అక్కడ ఏం లేదు, మీరు వెళ్ళినా వెనక్కి రావాల్సిందంటూ చాలా అవమానకరంగా మాట్లాడారు. ఇక ఈ న్యూసెన్స్ అంతా జరుగుతూ, ఈ మెస్ అంతా జరుగుతూ ఉన్న సమయంలోనే కిరణ్ మజుందార్ షా లాంటి ఒక బయోకాన్ ఎండి ఆవిడ ఆవిడ కూడా రోడ్ల గురించి అసంతృప్తి వ్యక్తం చేయడం, ఆవిడని కూడా అవమానకరంగా డీకే లాంటి వాళ్ళు అవసరమైతే ఆవిడనే రోడ్లు వేసుకోమని అంటూ మాట్లాడడం మనం చూసాం. వీటి వీటన్నిటికీ కూడా లోకేష్ అటు ట్విట్టర్తోనే సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. చేయడమే కాదు, ఆయన మీ ఈగోస్ అన్ని పక్కన పెట్టి రోడ్లు బాగు చేయడం మీద ఫోకస్ పెట్టండి, గుంతలు పూడ్చడం మీద ఫోకస్ పెడుతుంది, మీరు ఈ ఈగోస్ని పక్కన పెట్టి మమ్మల్ని అవమానించడం పక్కన పెట్టండి అంటూ కూడా లోకేష్ వాళ్ళని చిన్న చిన్నగా మందలించే ప్రయత్నం కూడా చేశారు. ఈ మెస్ అంతా రెండు స్టేట్స్ మధ్య ఫోకస్ అవుతూ ఉంది. అటు లోకేష్ వర్సెస్ కర్ణాటక అన్న ఇష్యూ తెర మీదకి వచ్చింది. నేషనల్ మీడియా కూడా దీనికి బాగా ప్రయారిటీ ఇచ్చింది. అయితే ఇదే సమయంలో గూగుల్ ఏపీకి వచ్చింది, గూగుల్ ఏఐ డేటా సెంటర్. అప్పుడు నిజంగానే కర్ణాటక మీద ప్రెషరు బిల్డప్ అయింది. అందరూ కూడా నేషనల్ మీడియా అంతా కూడా టార్గెట్ చేసింది, ప్రతిపక్షాలు అన్నీ కూడా అక్కడ ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం జరిగింది, కాంగ్రెస్ సర్కార్ను. గూగుల్ ఇక్కడ సిలికాన్ వ్యాలీని వదిలిపెట్టి గూగుల్ వైజాగ్ వెళ్తుంటే మీరు ఏం చేశారు అంటే, అక్కడ పవర్ ఇష్యూ దగ్గర నుంచి వాటర్ సోర్సెస్ దాకా, ల్యాండ్ కేటాయింపుల దాకా ప్రతి విషయంలో ప్రభుత్వం ఎగ్జామ్షన్ ఇచ్చింది, అందుకనే వెళ్ళిపోయింది, తరలి వెళ్ళిపోయింది అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో మొత్తానికైతే సిలికాన్ వ్యాలీని పొగుడుకోవడంలో తప్పేం లేదు. ఈరోజు ఒక IT హబ్గా ఉంది బెంగళూరుకు సిలికాన్ వ్యాలీ అనేది. సో అలాంటిది ఏదైతే ఏపీలో లోకేష్ ఫోకస్ పెట్టిన తీరుతో సంస్థలన్నీ కూడా మెజారిటీ ఏపీ వైపు మళ్ళుతున్న పరిస్థితుల్లో కొంత వాళ్ళకి అసూయ ఉండటం సహజమే. దాన్ని కూడా వీళ్ళకి మండుతున్నట్టుంది, మిర్చిగాడు తగిలినట్టుంది అంటూ కూడా లోకేష్ మాట్లాడడం జరిగింది. సో అయితే ఇప్పటికీ ఈ ప్రెజర్ బిల్డ్ అవుతానే ఉంది. నేషనల్ మీడియా పదే పదే దీన్ని ఫోకస్ చేస్తూ ఉంది. స్థానికంగా IT సంస్థల యజమానుల్లో కావచ్చు, IT ఎంప్లాయీస్లో కావచ్చు, లోకేష్ ప్రతి సంస్థని ఏపీకి తీసుకెళ్తా ఉన్నారు. రాష్ట్రానికి ఏదైనా బెంగళూరు మీద ఫోకస్ పెట్టి ఏదైనా సంస్థ రావాలి అనుకుంటే లోకేష్ అంతకంటే ముందుగానే వాళ్ళని అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగైనా సరే అన్ని పట్టుబట్టి మరీ ఏపీకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారనే చర్చ హాట్ టాపిక్ అవుతుంది సోషల్ మీడియా వేదికగా. ఈ చర్చ జాతీయ స్థాయిలో కూడా ట్రెండింగ్లో నిలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే బెంగళూరు ఒకసారిగా బెంగళూరులో ఉన్న ప్రభుత్వం కానీ బెంగళూరు కానీ ఒకసారిగా ఉలిక్కిపడుతున్న పరిస్థితి ఉంది. సో అలా ఆ యాంగిల్లో చూస్తే కర్ణాటకకు నిజంగానే నిద్ర లేకుండా చేశారనుకోవచ్చు లోకేష్. ఒక యాబాజీ చేసిన ట్వీట్ దగ్గర నుంచి బ్లాక్ బక్ సీఈఓ, మొన్న మొన్నటి గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావడం దాకా అనేక పరిణామాలు జరుగుతూ వస్తున్నాయి కర్ణాటక కేంద్రంగా. ఇది ఈ మెస్ నడుస్తూ ఉన్న సమయంలోనే ఈరోజు చంద్రబాబు నాయుడు నిజానికి IT కంపెనీలు రప్పించడంలో కానీ, అదేవిధంగా మనం చూసాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున తెలంగాణకు ఎస్పెషల్లీ హైదరాబాద్కు ఒక మైక్రోసాఫ్ట్ కానీ అదేవిధంగా ఒక ఐబీఎం కానీ రప్పించడంలో చంద్రబాబు నాయుడు కృషి ఎంత ఉందనేది మనకు తెలుసు. మైక్రోసాఫ్ట్ రప్పించడానికి ఫైల్స్ పట్టుకుని రోడ్ల మీద తిరిగాడు ఆయన విదేశాలు. ఒక బెంగళూరుకి వెళ్దాం అనుకున్న ఏదైతే ఐబీఎంని వాళ్ళు ఫస్ట్ బెంగళూరుని చూస్ చేసుకున్నారు. అక్కడికి వెళ్దాం అనుకుంటే చంద్రబాబు వాళ్ళకి ఒక స్పెషల్ గ్రీన్ జోన్ ఏర్పాటు చేసి హైదరాబాద్కి రప్పించడం జరిగింది. వాళ్ళు కన్విన్స్ చేశారు వాళ్ళని, వాళ్ళు కన్విన్స్ అయ్యారు. ఐబీఎం ఏ మీటింగ్ జరిగినా, ఏ స్నాతకోత్సవం జరిగినా చంద్రబాబు నాయుడు గెస్ట్గా పిలుస్తారు వాళ్ళు. ఇక్కడికి తమను ఎలా రప్పించారు చంద్రబాబు అనేది వాళ్ళు ఎన్నోసార్లు ఓపెన్గా చెప్పే ప్రయత్నం కూడా చేశారు. అలా అలాంటి చంద్రబాబు నాయుడు ఈరోజు లోకేష్తోని చంద్రబాబు నాయుడు ఒకరికొకరు వాళ్ళిద్దరే పోటీ పడుతూ ఉన్నారు పక్క రాష్ట్రాలతో అనేకుంటే. ఈరోజు డెబ్బై ఐదేళ్ల వయసులో ఉన్న చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల వయసు ఉన్న లోకేష్తో అదే స్థాయిలో పోటీ పడుతూ ఉన్నారు పరిశ్రమలు రాష్ట్రానికి తెప్పించడంలో. అటు లండన్ కానీ ఇటు ఆస్ట్రేలియా వెళ్ళి వీళ్ళిద్దరు కూడా ఏది గూగుల్తో ఒప్పందం తర్వాత వన్ బై వన్ వెళ్ళున్నారు. వెళ్ళి అక్కడ పెట్టుబడిదారులతో మాట్లాడటం కానీ, సిఐఐ సదస్సును ఎంతో గ్రాండ్గా సక్సెస్ చేయడం కానీ, కొన్ని వేల కోట్ల పెట్టుబడులతో ఒప్పందాలు కుదుర్చుకోవడం కానీ మనం చూసాం. ఇదంతా జరుగుతున్న సమయంలోనే చంద్రబాబు నాయుడు ఈరోజు నిజంగానే ఒక కంపెనీ విషయంలో ఇనిషియేషన్ తీసుకున్నారు. సో ఈరోజు నిజంగానే తమిళనాడుకి కూడా ఒళ్ళు మండుతున్న పరిస్థితి ఈ పరిణామాల తర్వాత. మనం చూసినట్లయితే సౌత్ కొరియాకి చెందిన ఒక కంపెనీ ఉంది హ్వాసంగ్ అని. ఆ కంపెనీ మనం చూసినట్లయితే ఈ నైక్, ఈ స్పోర్ట్స్ షూస్ ఇవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటుంది. నాన్ లెదర్ కంపెనీ అది, నాన్ లెదర్ ఫార్మింగ్ ఎక్కువగా ఉంటుంది. అక్కడ మనం చూసినట్లయితే ఈ నైక్ కానీ అడిడాస్ కానీ ఇవన్నీ కూడా ఈ ప్రోడక్ట్స్కి ఆ కంపెనీ మదర్ అనమాట. మదర్ ప్రో ఆ కంపెనీ కింద ఇవన్నీ తయారవుతాయి. ఆ కంపెనీ ఇటీవలే పూర్తి స్థాయిలో తమ తమకు చెందిన ఒక కంపెనీని ఏదైతే షూ తయారీ కంపెనీని తమిళనాడులో పెట్టాలని నిర్ణయించుకుంది. ట్యూటికోరిన్లో ఆ కంపెనీ పెట్టాలి అని చెప్పేసి దగ్గర దగ్గరగా ఇరవై ఇరవై వేల కోట్ల వర్త్ అది ఆ కంపెనీని పెట్టాలి అని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకుంది తమిళనాడు ప్రభుత్వంలో మొన్నటి ఆగస్టులో, అది కూడా ట్యూటికోరిన్లో. ఈ సంగతి చంద్రబాబు నాయుడుకి తెలిసింది. తెలిసిన తర్వాత ఆయన తనకున్న పరిచయాలతో ఆ సౌత్ కొరియాలో ఈ కంపెనీ హ్వాసంగ్ కంపెనీ ప్రతినిధుల్ని ఆయన అప్రోచ్ కావడం జరిగింది. చంద్రబాబు నాయుడు అప్రోచ్ కావడమే కాదు, వాళ్ళని కలిశారు, ఆయన ప్రత్యేకంగా వాళ్ళతో భేటీ అయ్యారు. ఈరోజు చంద్రబాబు నాయుడుతో వన్స్ వాళ్ళు భేటీ అయిన తర్వాత తమిళనాడులో ట్యూటికోరిన్లో పెట్టాలనుకున్న తమ కంపెనీ ప్రతిపాదనని వాళ్ళు విరమించుకున్నారు. ఆల్రెడీ ఎంఓయూ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు విరమించుకోవడం జరిగింది. వాళ్ళకి కుప్పం తన కాన్స్టిట్యున్సీ, తన సొంత కాన్స్టిట్యున్సీ అయిన కుప్పంలో ఆ పరిశ్రమ పెట్టేందుకు వాళ్ళని ఒప్పించారు. చంద్రబాబు నాయుడు ఆ దిశగా ఎంఓయూ కూడా చేసుకున్నారు. ఇది నిజంగా ఒక వింతే. ఆల్రెడీ తమిళనాడులో పెట్టాలని డిసైడ్ అయిన వాళ్ళ ప్రతినిధుల్ని ఏపీలో పెట్టే విధంగా, అది కూడా కుప్పం లాంటి చోట పెట్టే విధంగా ఒప్పించడం అనేది నిజంగా ఒక అసాధారణ విషయమే. ఇక్కడ కుప్పంలోని పరిసర కుప్పం కాన్స్టిట్యున్సీలోని పరిసర గ్రామాల్లో దాదాపు వంద ఎకరాల ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు ఆ ఎంఓయూ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎకరం రూపాయి చొప్పున వాళ్ళకి కేటాయిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆ ప్రతినిధులు ఒప్పుకోవడానికి ఒక పెద్ద కారణం ఏంటంటే అటు కుప్పం కాన్స్టిట్యున్సీ ఇటు బెంగళూరు కావచ్చు, అదేవిధంగా ఇటు చెన్నై కావచ్చు, ఏపీ కావచ్చు, మధ్య దూరంలో ఉంది అన్నిటికీ మధ్య. సో అందుకే వాళ్ళు కూడా ఈ ప్రపోజల్కి అంగీకరించారు. వాళ్ళకి కావాల్సిన ఎమ్యూనిటీస్ కూడా అదే స్థాయిలో ప్రభుత్వం నుంచి కల్పిస్తామని కూడా చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగింది. దాదాపు ఆ కంపెనీ ప్రయాణం అంటే ఇరవై మిలియన్ షూస్, ఇరవై వేల మిలియన్ షూస్ తయారు చేసే కెపాసిటీ ఉన్న కంపెనీ అది. మొత్తం వర్త్ చూస్తే పదమూడు వేల కోట్లకు పైమాటే. అదేవిధంగా ఈ కంపెనీని కుప్పంలో ఇన్స్టాల్ చేయడం కారణంగా అక్కడ మనం చూసినట్లయితే దాదాపు ఇరవై వేల మందికి పైగా జాబ్స్ వస్తాయని కూడా చెప్తా ఉన్నారు. ఆ ఎంఓయూలో ఉన్న కొన్ని చిన్న చిన్న రికమెండేషన్స్ ఇవన్నీ కూడా ఇరవై వేల మందికి పైగా జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుందనేది ఒక అంచనా. మొత్తానికి అంత ప్రిషియస్ కంపెనీని తమిళనాడుకు వెళ్ళిన కంపెనీని ఏపీకి తీసుకురావడం, అది కూడా తన సొంత కాన్స్టిట్యున్సీ అయిన కుప్పానికి తీసుకురావడం పట్ల నిజంగానే ఇది ఒక అసాధారణమైన విషయమని మనం చెప్పుకోవాలి. సో కంపెనీలు తీసుకొచ్చే విషయంలో రాష్ట్రానికి రాష్ట్రాన్ని తిరిగి తల ఐదేళ్ల అరాచకం నుంచి మర్చిపోయి తిరిగి తలెత్తుకునేలా చేయడంలో లోకేష్ ఏ స్థాయిలో అయితే ఏదైతే ఫోకస్ పెడతా ఉన్నారో, ఇతర రాష్ట్రాలతో అయినా సున్నం కూడా పెట్టుకుంటా ఉన్నారు ఇలాంటి విషయాల్లో. సో అదే స్థాయిలో ఈరోజు చంద్రబాబు నాయుడు హ్వాసంగ్ కంపెనీని కుప్పానికి తీసుకురావడం, ఎంఓయూ కుదుర్చుకోవడం అనేది ఈ జాతీయ స్థాయిలో ఈ అంశం నిజంగానే వార్తాంశంగా మారింది ఈ రోజున. ఇక్కడ వాళ్ళకి వాళ్ళిద్దరే వాళ్ళకి పోటీ అన్నట్టుగా తండ్రి కొడుకులు ఇద్దరూ తయారవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే గూగుల్ ఏపీకి వెళ్ళిందని చెప్పేసి సుందర్ పిచాయి తమిళనాడు అయితే ఏపీకి ఎలా పంపించారు అని చెప్పేసి ఇప్పటికే తమిళనాడులో డిఎంకే ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు ఆడుకుంటూ ఉన్నాయి, సోషల్ మీడియా కూడా. సో ఈ దెబ్బకు, ఈ కంపెనీ దెబ్బకు నిజంగానే ఈరోజు మరోసారి స్టాలిన్ సర్కార్ టార్గెట్ అవుతూ ఉంది సోషల్ మీడియాకు. సో ఓవరాల్గా మొత్తానికైతే తండ్రి కొడుకులు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే అంశం మీద ఫోకస్ పెడుతున్న తీరు మాత్రం ఈరోజు జాతీయ స్థాయిలో చర్చనీయాంశం అవుతా ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.